నమస్తే, welcome to R Telugu. మొన్న న్యూ ఇయర్ సందర్భంగా టీడీపీ నేత అయినటువంటి jc prabhakr reddy తన జేసీ పార్కులో మహిళలందరికీ న్యూ ఇయర్ సెలబ్రేషన్ కోసం ఏర్పాటు చేశారు. ఇక ఈ నేపథ్యంలో సినీ నటి బీజేపీ నేత అయినటువంటి madhavilatha అక్కడికి మహిళలు వెళ్ళొద్దు, మహిళలు తమ శరీరాలకు తమ ప్రాణాలకు బాధ్యత వహించాల్సిన అవసరం ఉందని చెప్పేసి madhavilatha తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేశారు. ఇక ఈమె చేసినటువంటి వ్యాఖ్యలకు ఒక్కసారిగా భగ్గుమన్నటువంటి jc prabhakr reddy ఆమె పైన విరుచుకుపడ్డారు. అయితే madhavilathaను వ్యభిచారి అంటూ సంబోధిస్తూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర స్థాయిలో రెండు రాష్ట్రాల్లో ఒక దుమారాన్ని లేపాయి. రాజకీయ నాయకులు, ఇటు సినీ ప్రముఖులు కూడా మీరు చేసింది తప్పు, వ్యభిచారంటూ ఒక మహిళను డైరెక్ట్గా పబ్లిక్గా అనడం తప్పంటూ అనేక మంది అతనిపైన విమర్శలు చేశారు. ఇక ఈ విమర్శల నేపథ్యంలో జేసీ కొంచెం తగ్గి ఆమెకు క్షమాపణ చెప్పడం జరిగింది. ఏదో ఆవేశంలో పొరపాటున అలాంటి వ్యాఖ్యలు చేశాను, నాది తప్పే, madhavilatha నన్ను క్షమించు అంటూ పబ్లిక్ ముఖంగా ఆయన చెప్పడం జరిగింది. అయితే madhavilatha మాత్రం ఎమోషనల్గా ఏడుస్తూ ఒక వీడియో చేస్తూ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. ఇక ఆ వీడియో ఏంటి, ఆమె ఏం బాధపడ్డారు, ఆ వీడియోలో ఏముందో పూర్తి వివరాలు ఒకసారి తెలుసుకుందాం.
చాలా ప్రయత్నం చేశా, కానీ నేను మనిషినే కదా. ఇది నా ఆత్మగౌరవం మీద జరిగిన దాడి. నాకున్న బాధను వర్ణించే పదాలు లేవు. ప్రతి క్షణం వేదనతో నిండి ఉంది. కోపం, నిరాశ, ఆవేదన, దుఃఖం అన్నీ ఒకేసారి నన్ను కుదిపేస్తున్నాయి. కానీ ఎన్నోసార్లు ఎందరో నా ఆత్మవిశ్వాసాన్ని చిదిమేయాలని ప్రయత్నం చేశారు. పదే పదే అవే మాటలన్నారు. ఎవరో వస్తారని ఎప్పుడూ ఆశపడలేదు. సమాజం కోసం నేను సైతం అనుకున్న నా పార్టీ ప్రజల కోసం, మహిళల కోసం, హిందూ ధర్మం కోసం మాత్రమే నిస్వార్థంగా నా వంతు నేను పోరాడుతున్నాను. రూపాయి తీసుకున్నది లేదు, ఎవరికీ ద్రోహం చేసింది లేదు, మోసం చేసింది లేదు. కానీ కక్షగట్టి మాటలంటున్నారు. ఆడపిల్లగా ఎప్పుడూ నేను సింపతి గేమ్ ఆడలేదు. మహిళలకు ఉన్నత ప్రత్యేక చట్టాలను ఉపయోగించింది లేదు. మగాడిలా పోరాడుతూనే ఉన్నాను. ఈ కష్టాలను అధిగమిస్తాను. నా ధైర్యాన్ని కోల్పోను. నాకు నా కుటుంబం, స్నేహితులు ఉన్నా సరే నా అభిమానులు, సోషల్ మీడియాలో నన్ను ఫాలో అవుతున్న ఎందరో శ్రేయోభిలాషులు ఉన్నారు. నా బాధను మీతో పంచుకున్నందుకు క్షమించండి. మీ ప్రేమ, అభిమానం, ఆశీర్వాదాలు నాకు శక్తిని ఇస్తాయని ఈ వీడియోలో చెప్పుకొచ్చారు madhavilatha. కాగా తనపై కామెంట్స్ చేసిన Tadipatri municipal chairman JC Prabhakar Reddy sorry చెప్పడంపై madhavilatha స్పందించారు. నోటికొచ్చినట్లు తిట్టి క్షమాపణలు చెబితే సరిపోతుందా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే madhavilatha ఎమోషనల్ అయింది. ఈ వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారింది. దీంతో సినీ అభిమానులు, నెటిజన్లు ఆమెకు ధైర్యం చెబుతున్నారు.
చాలా ట్రై చేశా నార్మల్గా ఉందామని, కానీ చేత అవ్వట్లేదు.